జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయ. అందరికి కూడా ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికి కూడా కష్టాలన్నీ తొలగిపోయి అన్నీ శుభాలే కలగాలని, ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలగాలని, అందరినీ కూడా ఆ స్వామివారి చల్లని చూపులతో చూడాలని ఆకాంక్షిస్తూ మనం April నెల మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. సంవత్సర గోచార ఫలితాలు. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ యొక్క సంవత్సరం శని, గురు, రాహు, కేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారంటే సంవత్సరం పొడవునా కూడా ఎక్కువ కాలం ఉండే గ్రహాలంటే ఇవే. అంటే శని 2.5 సంవత్సరాలు, గురువు 1 సంవత్సరం, రాహు కేతులు ఒకే రాశిలో సంవత్సరంన్నర సంవత్సరంన్నర సంచరిస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ గ్రహాలను ఎక్కువగా లెక్కలోకి తీసుకుంటారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది కూడా ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని 12, 1, 2 రాశుల్లో సంచరిస్తే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగో స్థాన సంచారం అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, అంటే 12వ స్థానంలో ఉంటే విశ్రాంతి లేకపోవడం, తమ ఉన్న రాశిలోనే ఉంటే శరీరకరమైన ఇబ్బందులు, రెండవ స్థానంలో ఉంటే అది కుటుంబ స్థానం, ధనస్థానం కాబట్టి ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబ కలహాలు ఉంటాయి. నాలుగవ స్థానం అంటే అర్ధాష్టమ శని అంటారు దీన్ని. సౌఖ్యం అంటే సుఖం లేకపోవడం. ఎనిమిదవ స్థానంలో ఉంటే అనుకోకుండా నష్టాలు కలగడం, అనారోగ్య సమస్యలు రావడం అనేది జరుగుతాయి. ఈ క్రమంలో తెలియబడుతూ ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియజేయబడుతూ ఉంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం చాలా సాంప్రదాయం. శని తను ఉన్న రాశి నుండి 3, 7, 10 స్థానాలను చూస్తూ ఉంటాడు. ఈ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు.
అంతేకాకుండా శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలకు అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. ఎందుకంటే ఒక్క రాశిలో ఒక సంవత్సరం పాటున గురువు గ్రహం సంచరిస్తూ ఉంటాడు. గురువు తానున్న రాశి నుంచి 5, 7, 9 రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం అనేది జరుగుతుంది. జన్మరాశి నుండి 2, 5, 7, 9, 11 రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి లాభాలను జాతకుడు పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి, వివాహ సంతానాది అంశాలు పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తుండడం సాంప్రదాయం. ఇక రాహుకేతుల విషయానికి వస్తే, రాహుకేతులు తామున్న రాశులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా 3, 6, 11 స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతు గ్రహాలు అనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహువు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురు, రాహుకేతులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాలను ప్రభావం చేసే గ్రహాలు ఏమిటో వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేటందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వాటికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది చాలా ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశులలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. 3, 6, 11 రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 7, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదులలో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంటుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ, అంటే శుక్రుడు అధిక స్థానాల్లో శుభ ఫలితాన్ని కలగజేస్తాడు. బలహీనమైన గోచార ఫలితాలు ఇచ్చే స్థానాల్లో అంటే 6, 7, 10 స్థానాల్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఉంటాయి. అంటే ఆ స్థానాల్లో ఉంటే శుక్రుడు చెడు ఫలితాన్ని ఇస్తాడు. బలహీనమైన గోచార ఫలితాల నిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాశుల సంచారం మాత్రం లోపమైనది. 6వ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో April నెల కర్కాటక రాశి వారికి యొక్క ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి రవి ఫలితాలు. రవి 13 April వరకు 9వ స్థానంలోను, 14 April నుంచి 30 వరకు 10వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 9వ స్థానంలో సంచరించే రవి వలన నిందాపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయ పుణ్యలాభార్థనాశచ్చ విచారో నవమే రవో. ఏ బంధం లేకుండా, ఏ సంబంధం లేకుండా గొడవలు జరగడం, డబ్బులు అధికంగా ఖర్చు కావడం, పూర్వపుణ్యం అనేది తగ్గిపోవడం, మనోవిచారాలు అధికం కావడము, అపాయాలు, పెద్దలతో విరోధాలు, అవమానాలు, బంధు విరోధాలు అనేవి కలుగుతాయి. ఇందులో 70% ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. కారణం ఈ రాశిలో రవి తామ్రమూర్తిగా ఉండడం చేత. ఇక April 14 నుంచి 30 వరకు 10వ ఇంట రవి సంచరిస్తున్నాడు. అర్ధసిద్ధి సదారోగ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శన సల్లాపు సుసౌఖ్యం దశమే రవి. గోచా రవి 10వ ఇంట ఉండగా ధనలాభం, మంచి ఆరోగ్యము, బంధుమిత్రుల కలయిక, పెద్దలతో సంభాషించడం, మంచి సౌఖ్యము, కార్యసిద్ధి అనేవి కలుగుతాయి. మనసులో కోరికలు అనేవి తీరుతాయి. ఈ రాశిలో రవి లోహమూర్తిగా సంచారం చేయడం వల్ల ఈ శుభ ఫలితాలు కేవలం 50% మాత్రమే జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. అంటే తను ఏ రాశిలో అయితే ఉన్నాడో అదే రాశిలో కుజుడు యొక్క సంచారం అనేది జరుగుతుంది. జ్వరం ఖడ్గ వ్రణం చైవ భార్యాబంధు విరోధకృతు చంద్రరాశి గతో భౌమ యక్షరాక్షస పీడితం. కుజుడు జన్మరాశిలో ప్రవేశించినప్పుడు జ్వరము, ఆయుధాల వల్ల గాయాలు, భార్యాబంధువులతో వైరము, యక్షరాక్షస పీడలు కలుగుతాయి. పనులు కాకపోవడము, మాట పట్టింపులు, కఠినంగా మాట్లాడడము, అధికారులతో వివాదాలు కలగడము, వాహనాల వల్ల ప్రమాదాలు, గాయాలు కావడం, రక్త సంబంధ వ్యాధులు కలగడం వంటివి జరుగుతాయి. అయితే కుజుడు ఈ రాశి వారికి సువర్ణమూర్తిగా ఉండడం చేత కేవలం 25% మాత్రమే చెడు ఫలితాలు కలిగే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి బుధుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 9వ రాశిలో సంచరించే బుధుడి వలన సోమరితనం, అపకీర్తి, బాధాకరమైన పనులు చేయడం, రుచి పచి లేని భోజనం చేయడం పైత్య దోషాలను కలిగజేస్తాడు. ఉద్యోగంలో సమస్యలను, కష్టాలతో కూడిన ప్రయాణాలను ఈ బుధుడు కలుగజేస్తాడు. ఈ రాశి వారికి బుధుడు లోహమూర్తిగా ఉండడం చేత కేవలం 25% మాత్రమే చెడు ఫలితాలను జాతకుడు పొందుతాడు. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారి గురుడు లాభభావంలో సంచరిస్తున్నాడు. 11వ రాశిలో సంచరించే గురుడు శుభఫలదాత. యశోవృద్ధి బలం తేజ సర్వత్ర విజయీ సుఖం శత్రునో మంత్ర సిద్ధిరే ఏకాదశే గతో గురు. అంటే 11వ రాశిలో సంచరించే గురుడి వలన కీర్తి పెరగడం, బలము పెరగడం, తేజస్సు, అన్నింటా విజయము, సుఖము, శత్రునాశనము, మంత్రసిద్ధి మరియు కుటుంబ సౌఖ్యము, ఆరోగ్యము, ఉద్యోగ లాభము, సంతాన సౌఖ్యము, పేరు ప్రఖ్యాతులు వంటివి కలుగుతాయి. ఈ రాశివారి గురుడు తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో సగం అంటే 50% మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి శుక్రుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 9వ స్థానంలో ఉండే శుక్రుడి వలన నూతన వస్త్రాలు ధరించడం, మంచి ఆరోగ్యం కలగడం, గురువులపై భక్తి ప్రవృత్తులతో మెలగడం, స్వధర్మాన్ని పాటించడం, అనుకున్నవి సాధించుకోవడం, మిత్రలాభము, సుఖ సంతోషాలు, పెద్దలపై గౌరవాదులు కలిగి ఉండడం, అభివృద్ధి అనేవి ఉంటాయి. విలాస వస్తువులను సంపాదించుకుంటారు. లాభకరమైన విదేశీ ప్రయాణాలు చేయడం వంటి సుఖ ఫలితాలను పొందుతారు. కానీ ఈ రాశి వారికి శుక్రుడు లోహమూర్తిగా ఉండడం చేత కేవలం 20% మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత శని యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి శని భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. 9వ రాశిలో సంచరించే శని వలన విచారము, రోగము, కొన్నిసార్లు విశేషమైన దుఃఖము, అలాగే విశేషమైన ధనలాభము, భార్యాపుత్రులకు కష్టాలు మరియు శత్రుబాధ, అధికారుల పీడ, వృధా ప్రయాణాలు, పితృ సమానులైన వారు మరణించడం వంటి ఫలితాలు కూడా జరిగే అవకాశము ఉంది. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి రాహు భాగ్యభావంలో సంచరిస్తూ ఉన్నాడు. 9వ ఇంట సంచరించే రాహు వలన కష్టాలు, పనుల్లో ఆటంకాలు, సంతోషం లేకపోవడం, అశుభ కార్యాలు చేయడం, ప్రయాణాల్లో ఇబ్బందులు కలగడం, సంపద నశించడం, వాహనాల వలన ఇబ్బందులు కలగడం లాంటివి జరుగుతాయి. వీటిలో కేవలం 20% మాత్రమే చెడు జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారికి రాహు సువర్ణమూర్తిగా ఉండడం చేత. దాని తర్వాత కేతు యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారి కేతువు మూడవ ఇంట సంచరిస్తున్నాడు. పాపగ్రహమైన రవి, కుజ, శని, రాహు, కేతువులు మూడవ ఇంట శుభ ఫలితాలను అనుగ్రహిస్తారు. గోచార కేతు తృతీయ భావంలో ఉన్నప్పుడు కోర్టు కేసులో విజయాన్ని పొందుతారు. సోదరుల ద్వారా సంతోషాన్ని పొందుతారు. వ్యాపారంలో లాభాలుంటాయి. ఇతరుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. ఈ రాశిలో కేతు సువర్ణమూర్తిగా ఉండడం చేత అందులో కేవలం 20% మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందుతాడు. జై శ్రీమన్నారాయణ.